Hello అండి, welcome back to our channel Telugammayi Poornima B. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు పెట్టబోయే వీడియోలో అయితే నేను నేను తీసుకున్న ఆయిల్ డిస్పెన్సర్ వీడియో అయితే పెడుతున్నాను. దాన్ని మీకు ఎవరికైనా యూస్ అవుతుందేమో అనే ఉద్దేశంతో అయితే పెట్టడం అయితే జరుగుతుంది. వీడియో ఎవరికైనా నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా మంచి మంచి వీడియోస్ అయితే చేస్తూ ఉంటాను. ఈ ఆయిల్ డిస్పెన్సర్స్ అయితే నేను మీషోలో అయితే పర్చేస్ చేశానండి. చాలా చాలా మంచి ఐటమ్ అనిపించింది నాకైతే. రివ్యూస్ కూడా చాలా బాగున్నాయి. రివ్యూస్ చూసి నేను ఈ ఐటమ్ అయితే తీసుకున్నాను. దాంట్లో మనకి ఏంటంటే రెండు ఆయిల్ డిస్పెన్సర్స్ పెద్దవి, అదేవిధంగా ఆరు చిన్న బాటిల్స్, అంటే మనం గరం మసాలా పౌడర్ అలాంటివన్నీ వేసుకోవడానికి ఆరు చిన్న బాటిల్స్ అయితే ఇచ్చాడండి. చాలా చాలా బాగున్నాయి, క్యూట్గా కూడా ఉన్నాయన్నమాట. ఇది నేను గ్లాసు కాబట్టి కొంచెం భయం వేసింది ఎలా వస్తుందో ప్రోడక్ట్ అని, కానీ వాళ్ళు చాలా బాగా నీట్గా వాళ్ళు ప్యాకింగ్ అయితే చేశారు. చాలా చాలా బాగున్నాయండి. ప్యాకింగ్ కూడా చాలా బాగుంది. దానిపైన పెట్టే లిడ్ అయితే చాలా బాగుందండి, అది కూడా క్యూట్గా ఉంది. దానికి ఒక చిన్న క్యాప్ కూడా ఇచ్చారు. అదేవిధంగా ఆయిల్ వేసుకోవడానికి వీలుగా మనకి ఒక ఫినల్ కూడా ఒకటి ఇచ్చారనమాట. దాంతో మనం ఈజీగా మనం ఆ గ్లాస్ బాటిల్లో మనం ఆయిల్ని అయితే ఫిల్ చేసేసుకోవచ్చు. దాన్ని ఇలా ఈ విధంగా పైన అయితే పెట్టేసుకొని మనం ఆయిల్ ప్యాకెట్స్ తీసుకొని దాంట్లో ఫిల్ చేసేసుకోవచ్చు. చాలా చాలా బాగుందండి ప్రోడక్ట్ అయితే మాత్రం చాలా యూజ్ అవుతుంది. మనం దోశలు అవి వేసుకున్నప్పుడు కూడా డైరెక్ట్గా దీంతో పాటు ఒకసారి ఇలా వేసుకుంటే ఆయిల్ చక్కగా వేసుకోవడానికి అవుతుంది. స్పూన్ పెట్టి చిన్న బౌల్లో వేసేవాళ్ళము, ఇప్పుడు అలా వేయకుండా అది కూడా నాకు చాలా నచ్చింది. చూసారా, లిడ్ కొంచెం గట్టిగా రౌండ్గా ఉందండి. అది కొంచెం గట్టిగా నేను ఫస్ట్ తిప్పాలనుకుని తిప్పాను, అలా కాదండి, కొద్ది తిప్పుతూ గట్టిగా ప్రెస్ చేస్తే లోపలికైతే వెళ్ళిపోయింది ఫ్రీగా. చాలా బాగుంది. చూసారా, చిన్న క్యాప్, దానిపైన దానికి ఒక చిన్న మూత కూడా అనమాట, అది క్లోజ్ చేసుకోవటానికి చాలా బాగుంది. ఇది కూడా నాకు చాలా నచ్చిందండి. అదేవిధంగా ఇంకొక బాటిల్ని కూడా నేను ఫిల్ చేసేసాను. రెండు కూడా ఫిల్ చేసేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. పట్టుకోవడానికి కూడా అది చాలా బాగుందండి. అంటే రౌండ్గా కాకుండా ఇలా స్క్వేర్గా రావటం వల్ల పట్టుకోవడానికి కూడా హ్యాండిల్ మనకి ఈజీగా ఉందన్నమాట. అంటే జారిపో రౌండ్గా ఉంటే జారిపోతాయి కదా బాటిల్స్, అలా కాకుండా కొంచెం స్క్వేర్గా ఉండడం వల్ల పట్టుకోవడానికి కూడా గ్రిప్ చాలా బాగుంది. అదేవిధంగా ఈ చూసారా రెండు బాటిల్స్ చాలా నీట్గా ఉంది కదా. వంటగది కిచెన్లో అయితే చాలా అందంగా కనిపిస్తుంది అండి, క్యూట్ క్యూట్గా. అదేవిధంగా ఈ చిన్న చిన్న ఆరు బాటిల్స్ ఇచ్చారు కదా, దాంట్లో ఇలాగ సాంబార్ పౌడరు, రసం పౌడరు, ఇంకా గరం మసాలా ఇలాంటివన్నీ యాడ్ చేసుకుని పెట్టేసుకోవచ్చు. దానిపైన మూత కూడా ఉంది కదండి. మూతకి మళ్ళీ ఓపెన్ చే ఆ మూత ఓపెన్ చేసుకోవటానికి రెండు రకాలుగా ఇచ్చాడండి. ఒకటే ఒకటే కాకుండా చిన్న చిన్న హోల్స్ ఒకటి, కొద్ది పెద్ద హోల్ ఒకటి, అలా రెండు రకాలుగా ఇచ్చాడు. ఇలా పెద్దది మనం సాంబార్లో రసాల్లో అలాంటివి వేసేటప్పుడు, ఇలాంటి చిన్నది ఏంటంటే మనం సాల్ట్ కానీ లేదంటే పెప్పర్ అలాంటివి వేసుకోవటానికి బాగుంటుంది. అది కూడా చాలా బాగా ఇచ్చారు. ఇంకా ఆయిల్ బ్రష్, ఇంకా ఈ సిలికాన్ మౌల్డ్ కూడా ఇచ్చారండి. ఇది కూడా చాలా బాగున్నాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my video. Bye.